idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య. సింహాచలం శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ ప్రాంగణంలో జరిగిన దురదృష్టకరమైన ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనలో మృతి చెందిన ఎనిమిది మంది కుటుంబీకులకు ఆయన ప్రగాఢ సానుభూతిని తెలిపే వివరాలతో పాటు క్షతగాత్రుల ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేల చొప్పున పీఎం సహాయ నిధి ద్వారా పరిహారం ప్రకటించారు. ఈ ఘటనపై ఇప్పటికే పలువురు ప్రముఖులు, ముఖ్యమంత్రులు మరియు ప్రజా ప్రతినిధులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సహాయక చర్యలు అందించడానికి ప్రభుత్వం దృష్టి సారించింది మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా బాధితులకు పరిహారం ప్రకటించింది. సింహాచలం శ్రీ వారాహ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ ప్రాంగణంలో జరిగిన బాధాకరమైన ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనలో మృతి చెందిన ఎనిమిది మంది కుటుంబాలకు ఆయన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. పీఎం సహాయ నిధి కింద ఎక్స్గ్రేషియా ప్రకటించారు మరియు మృతులకు కుటుంబీకులకు రెండు లక్షలు, క్షతగాత్రులకు యాభై వేల చొప్పున పరిహారం అందించనున్నట్లుగా ఆయన ప్రకటించారు. సింహాద్రి అప్పన్న చందనోత్సవ సందర్భంగా జరిగిన ఈ ప్రమాదంలో భారీ వర్షం కారణంగా మూడు వందల రూపాయల క్యూ లైన్ వద్ద గోడ కూలి ఎనిమిది మంది భక్తులు మృతి చెందారు. అటు భక్తులైన పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఘటన జరిగిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సహా పలువురు ప్రజాప్రతినిధులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అప్పన్న స్వామి సన్నిధానంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ ఘటనలో బాధితులకు పరిహారం ప్రకటించింది. చనిపోయిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షలు, గాయపడిన వారికి మూడు లక్షలు పరిహారం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే బాధిత కుటుంబ సభ్యులకు దేవాదాయ శాఖలోని ఆలయంలో అవుట్ సోర్సింగ్ విధానంలో ఉద్యోగం ఇవ్వాలని ప్రభుత్వం కోరింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.